VI. ఇలా గ్లాసు గీత పడ్డది సార్. ఇది ఎవరో గీసినట్టున్నారు దేంతో గట్టిగా. ఒరిజినల్ గ్లాసే ఉంది, షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. కానీ ఫ్రంట్ గ్లాసు గీత ఉంది ఒకటి. పిచ్చి గాలి ద్వారం ఉంది ఢిల్లీలో. Door original. Seat కవర్లు కొత్తగా పెట్టినట్టు సరిగా కూర్చునే పెట్టలే. సీట్ బెల్ట్ అన్నట్టు. ये सीट कवर कौन बनाया यार? ऐसा काम करते जी? हाँ? ये काम करने का तरीका है?
सीट कवर ऐसे ही लगे लगाए हैं।
कैसे लगाते यार? अच्छा बनाओ। वो पागल वाले को बोलो उसको जिसने सीट बनाया। సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి sir. Cross smart hybrid engine. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్, జెన్యున్ ఉంది. ఎక్కడ రస్టింగ్ విస్టింగ్ ఏం లేదు. స్టెప్నీ టైర్ కూడా 80% ఉంటుంది. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, push button start, auto climate control AC, Bluetooth connection, Android music system, navigation chip ఉంది బండిలో. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 73,359 షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. Auto climate control AC. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్.
ఈ డోర్ డెంటింగ్ అయింది ఒకటి, అంటే ఇక్కడ ఏదో డెంట్ పడ్డది చిన్నగా, మీదికి వెళ్ళి బ్రష్ తోటి వేసినట్టున్నారు పెయింట్. मैं निकालना ठहरो, मैं निकालता हूँ। कितने साल से कर रहे? क्या लटक गया? एक मिनट, एक मिनट, इधर नहीं रहता हूँ। Right side apron okay ఉంది, రైట్ సైడ్ శశి ఓకే ఉంది. ఇంజన్ ఓపెన్ కాలే, ఒరిజినల్ ఉంది ఇంజన్. ఫ్రంట్ పొజిషన్ జెన్యున్ ఉంది. లెఫ్ట్ సైడ్ శశి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. టైమింగ్ చైన్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. కింద కూడా ఇంజన్ కవర్ ఉంది, ప్యాకింగ్ కవర్ కింద మనకు ఇంజన్ గార్డ్ అంటారు దాన్ని, కిందకి వెళ్ళి ఉంటుంది. నీళ్ళలో మునిగిన బండి అయితే కాదు, ఓకే ఉంది. మళ్ళీ మైనస్ అంటే ఒక గ్లాస్ ఒకటి చిన్న గీత పడ్డది, అదొకటి మైనస్ మళ్ళీ. वो थोड़ा एडजस्टमेंट करना, बहुत एकदम अंदर है वो, नया लोगों को नहीं निकलता। ओके, आवाज आता, आवाज उधर चले जाता, थोड़ा इधर आओ तुम। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. थोड़ा ऊपर पकड़ यार, बाइक किधर है, गाड़ी किधर है, तू सेंटर में रह के पकड़। ఈరోజు 2 మార్చి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్నా. ఇది Maruti S Cross Zeta variant, push button start వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, సిల్ అంటే 90% ఉన్నాయి, స్టెప్ని 70-80% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. లాస్ట్ సర్వీస్ 2020లో 30,000 ఉంది, ఇప్పుడు 70,000 ఉంది. కస్టమర్ అయితే షోరూంలో ఏపీలో నేను బయట వేయించుకున్నా అన్నాడు. టైమింగ్ చైన్ చేంజ్ కాలే, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 7 లక్షలు, 6,90,000. ఎన్ఓసి తీసిస్తే దాని పైసలు అలాగ అడుగుతుండు, బార్గెనింగ్ ఉంది. 2018 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఆరో నెల registration, Maruti S Cross Nexa blue colour ఇది.
సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ లేదు. 30,000 వరకే షోరూమ్ ట్రాక్ ఉంది. తర్వాత వాళ్ళు బయట సర్వీస్ చేయించారు. నేను కూడా ట్రాక్ చెక్ చేయించినాకనే వీడియో చేస్తున్నా. కస్టమర్ ధర 6,90,000 చెప్తుండు. ఎన్ఓసి మనమే తీసుకోవాలి. దానికి 5 నుంచి 8,000 వరకు ఖర్చు వస్తుంది. ఎందుకంటే దీనికి లోన్ ఉంది. లోన్ లేకపోతే 5,000 లోపు ఖర్చు వస్తుంది. లోన్ ఉంటే 5,000 పైన ఎన్ఓసి ఖర్చు వస్తుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా సూట్ అవుతుంది. ఎందుకంటే ఢిల్లీ నెంబర్ ఉంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. నేను ఢిల్లీలో ఉన్నా. నేను రేపు సాయంత్రం ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతున్నా. మళ్ళీ ఎల్లుండి జగిత్యాలలో ఉంటా. శివరాత్రి తర్వాత మళ్ళీ వస్తా. ఇది మనది కాదు సార్, నేను ఇక్కడ ఉన్నా కాబట్టి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. మారుతి S Cross smart hybrid engine ఇది. 2018 మే మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, 2033 జూన్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2028 జూన్ వరకు ఇక్కడ జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ అయితే 30,000 వరకే ఉంది. మిగతా అంతా బయట వేయించుకున్నారు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బండికి ఏబిఎస్ బ్రేకు.
इधर इधर से, इधर से चलेंगे अपन, आउट कर देगा।
నయ్యి యార్, ఇలా గిల్లిదండ ఆడుతున్నారు. అది వీడియో తీసుకోనికి వచ్చి కరెక్ట్ సెంటర్ పాయింట్లో తగిలింది దెబ్బ. అట్లుంటారు పోరాను. 2018 Maruti S Cross Zeta blue colour, first owner బండి, 1248 CC diesel engine, smart hybrid and బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. రెండు sorry auto climate control AC, cruise control, voice commanding ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది బండ్లే. Android music system inbuilt showroom నుంచి వచ్చిందే ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. రైట్ సైడ్ సెకండ్ డోర్ కు చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు చూపెట్టిన. ఫ్రంట్ గ్లాస్ కు చిన్న గీత ఉంది. ఇది బండిలో ఉన్న మైనస్లు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ 30,000 వరకే ఉంది. మిగతా 40,000 వాళ్ళు బయటనే సర్వీస్ చేయించుకున్నారు. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలే. ఎక్కడ బండి బాగా తిరిగినట్టు లేదు. 6,90,000, ఎన్ఓసి మనమే తీసుకోవాలి. కస్టమర్ ధర ఇది, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఒకవేళ మీరు తీసుకుంటే నాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి బండి తీసుకొచ్చి మీకు జగిత్యాల అప్పచెప్తా. దానికి 20,000 ఖర్చు అయితే రోడ్ ఖర్చులు, డ్రైవరు, డీజిల్, టోల్ గేట్ అంతా నాదే. తీసుకొచ్చి మీకు బండి జగిత్యాల ఇస్తా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీనికి లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. కొత్త బండి అప్పుడు ఇది 13 లక్షల బండి. అప్పుడు ఎప్పుడైతే మార్కెట్లోకి లాంచ్ అయిందో అప్పుడు దీని ధర 13 లక్షలు. ఇందులో ఆల్ఫా అయితే 14 లక్షల చిల్లర ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.